హాయ్ అండి, welcome back to our channel smiley Nandini. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే గోరింటాకు వీడియోనండి. ఆషాఢ మాసం అయితే వచ్చేసింది కదా, ఇంకా ఆడవాళ్ళందరూ కూడా చక్కగా చేతులకి కాళ్ళకి చక్కగా గోరింటాకు పెట్టేసుకుంటారు కదా. ఈ మధ్య అయితే ఇంకా గోరింటాకు పండుగ చాలా బాగా జరుపుకుంటున్నారండి. అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అందరూ కూడా చక్కగా ముత్తైదులు అక్కడే గోరింటాకును రోట్లో వేసి రుబ్బి అయితే చక్కగా అక్కడే అందరూ పెట్టుకుంటున్నారు. చాలా బాగా జరుపుకుంటున్నారండి. ఇక్కడ వచ్చేసి నేనైతే గోరింటాకులో ఈసారి ఏమేమి వేసి పట్టానంటే పంచదార వేసానండి. డిఫరెంట్గా పంచదార అనేది ఎప్పుడు వేయలేదు. పంచదార అని చింతపండు ఈ రెండే వేసాను. చాలా చక్కగా పండింది, బాగా ఎర్రగా పండిందండి. ఎప్పుడు కూడా నేను పెరుగు వక్క ఉంటుంది కదా మనకు తాంబూలంలో ఇచ్చే వక్క, ఆ వక్క వేసి అయితే మిక్సీ పట్టేదాన్ని. ఈ సంవత్సరం అయితే పంచదార వేసానండి. కొంతమంది టీ పొడి కూడా వేస్తున్నారు కానీ నేను టీ పొడి వేయలేదు. చూసారు కదా చక్కగా. ఇక్కడ వచ్చేసి గోరింటాకు అయితే నేను కూడా పెట్టుకుంటున్నానండి. రెండు చేతులకు పెట్టుకున్నాను. ఒక చేతికి అయితే మా బాబు పెట్టాడు, ఒక చేతికి అయితే నేను పెట్టుకుంటున్నాను. కాళ్ళకు చేతులకు నిండుగా చక్కగా పెట్టుకున్నాను. ఆషాఢం గోరింటాకు ఒక టూ టైమ్స్ అయినా పెట్టుకుంటానండి నేను ప్రతి ఇయర్ కూడా. ఆషాఢంలో చాలా చక్కగా పండిందండి. ఒక వన్ అవరే ఉంచుకున్నాను, ఎక్కువ టైం కూడా తీసుకోలేదు. కానీ పంచదార వేయడం వల్ల చాలా చక్కగా రెడ్గా పండింది. ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారన్నది ఒక కథ కూడా ఉంటుంది కదండి మనకి, గౌరీదేవి అమ్మవారిది. ఆ కథ ప్రతి ఇయర్ మన ఛానల్లో చెప్తూనే ఉంటాను గోరింటాకు పెట్టుకున్నప్పుడల్లా. ఈ ఇయర్ అయితే ఇలా చాలా సింపుల్గా చూపించానండి. చూసారు కదా ఎంత రెడ్గా పండిందో. ఒక వన్ అవరే ఉంచుకున్నాను, అయినా కానీ చాలా చక్కగా ఎర్రగా పండిందండి గోరింటాకు. చూడండి చాలా అందంగా ఉంటుంది కదా గోరింటాకు పెట్టుకుంటే చేతులు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను.